సో హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to our channel. ఈరోజు రైతు బంధుకి సంబంధించిన ఒక జబర్దస్త్ అప్డేట్ వచ్చింది. ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరందరూ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అండ్ మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. మీకు ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ వెంట వెంటనే అందిస్తూ ఉంటాను. ఈ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా తాజా అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం విషయంలో ఏదైతే ఇప్పటివరకు నెగ్లెక్ట్ చేసినట్లుగా కనిపించిందో దాని విషయంలో దూకుడు పెంచినట్లుగా తెలుస్తుంది. తాజాగా చాలామంది రైతులు కూడా ఇప్పుడు ఏదైతే నీటి కొరత కావచ్చు, ఇబ్బందులు ఎదురవుతున్న సందర్భంగా ఈ వ్యవసాయ శాఖపై తాజాగా ఒక అంచనాకు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటివరకు అందించే పెట్టుబడి సాయం విషయంలో వేగవంతం చేయాలని ఆర్థిక శాఖతో పాటు వ్యవసాయ శాఖ అధికారులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక ఆదేశాలను జారీ చేసింది. ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఫిబ్రవరి 15 లోపు రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఫిబ్రవరి 15వ తారీఖు అంటే ఇంకొక 4 రోజులలో దాదాపుగా 10 ఎకరాల వరకు విడతల వారీగా రైతు బంధు డబ్బులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణతో సిద్ధం చేసినట్లుగా తెలుస్తుందన్నమాట. అయితే ఇవాళ రేపుకు సంబంధించి 5 ఎకరాల కేటగిరీకి రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు కూడా మంజూరు చేసినట్టు తెలుస్తుంది. ఈ నిధులు ఏవైతే ఉన్నాయో విడతల వారీగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. అలాగే 7 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో ఫిబ్రవరి 15 లోపు పూర్తి చేయడానికి ఆర్థిక శాఖ సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పటివరకు ఆలస్యం కావడానికి గల కారణాలు ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న బడ్జెట్ ఏదైతే ఉందో అది అన్ని విధాలుగా సమకూర్చడానికి రాష్ట్ర సర్కార్ ఇప్పుడు ఒక వెనకడుగులో ఉన్నట్లుగా తెలుస్తుంది. 19 లక్షల ఎకరాలపై స్పష్టత వచ్చిన కారణంగా ఈరోజు ఏదైతే 13వ తారీఖు నాడు మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి కావచ్చు, తదితర కొన్ని సభలున్న సందర్భంగా దానికంటే ముందుగానే ఈ రైతు బంధు డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇందులో భాగంగానే రైతులకి సంబంధించి 10 ఎకరాల వరకు ఫిబ్రవరి 15 లోపు పూర్తి చేయడానికి ఒక కార్యాచరణను సిద్ధం చేసుకుంది. ఈ 2-3 రోజులలో దాదాపుగా 5 ఎకరాల కేటగిరీకి సంబంధించిన రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. ఇవి తాజా సమాచారం. ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.